నంద్యాల ప్రభుత్వ పాలిటెక్నిక్ నందు ప్రాంతీయ పాలిటెక్ వేడుకలను శుక్రవారం ప్రారంభించారు. నంద్యాల కర్నూలు జిల్లా ప్రాంతీయ పాలిటెక్ వేడుకలు నంద్యాల ఈఎస్సీ గవర్నమెంట్ పాలిటెక్నిక్ నందు అంగరంగ వైభవంగా శుక్రవారం ప్రారంభమైనవి. ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్, జిల్లా collector Rajakumari, S V U regional joint director Nirmal Kumar ప్రియలు పాల్గొని ప్రారంభించారు. ఉమ్మడి జిల్లా పరిధిలోని పన్నెండు ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాలిటెక్నిక్లోని మూడు వందల ఇరవై నాలుగు మంది విద్యార్థులు తొంభై ఆరు ప్రయోగాలు ప్రదర్శించటం జరిగింది. ఇందులో civil engineering, computer engineering, electronics communication, electric electronics, mechanic engineering విద్యార్థులు పాల్గొన్నారు. పలువురు మాట్లాడుతూ విద్యార్థుల్లో దాగి ఉన్న మేధాశక్తిని వెలికి తీయటానికి టెక్ ఫెస్టివల్ ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. దీని వలన విద్యార్థులు నిజ జీవితంలో ఇంజనీరింగ్ విభాగాన్ని వినియోగించుకోవటం జరుగుతుందని తెలిపారు. విద్యార్థులు నూతన ఆవిష్కరణలు సృష్టించటానికి దోహదపడుతాయని పేర్కొన్నారు. కార్యక్రమంలో పలువురు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆపర్చునిటీ చిన్నదా పెద్దదా అని కాదు, first you have to grab the opportunity. Opportunity ఎంతదన్నా కూడా అది మీకు ఒక ఫౌండేషన్ రేపు పొద్దున్న హయ్యర్ కెరీర్ లెవెల్స్ కి వెళ్ళడానికి. అందుకని ఇది చిన్న ఆపర్చునిటీని వదులుకోవడానికి లేదు. ఇప్పుడు చెప్పారు nearly four eighty four students కి ప్లేస్మెంట్స్ వచ్చినాయి అని. చిన్నదా పెద్దదా, వెళ్ళాలా లేదా అలాంటి ఆలోచన అక్కర్లేదు. First you grab the opportunity, అందులో ఏముందో తెలుసుకోండి, నేర్చుకోండి, then higher పై స్థాయికి వెళ్ళడానికి మీరు ఆ, ముందుకు ఒక అడుగు వేయాలి. ఇప్పుడు ఇటువంటివన్నీ కూడా జస్ట్ ఒక బిగినింగ్. వెరీ బ్రైట్ కెరీర్ ఉంది, వెరీ బ్రైట్ ఫ్యూచర్ ఉంది. అది మౌల్డ్ చేసుకోవడానికి ఇది ఒక అవకాశం. ఆ అవకాశాన్ని చాలా బాగా మీరందరూ వినియోగించుకోవాలి. తల్లిదండ్రులు, గురువులు మెచ్చే ఒక ఉన్నత స్థాయికి మీరందరూ వెళ్ళాలి.
కాబట్టి మనం ఏదైనా మూవ్ చేయాలి, ఏదైనా పని చేయాలంటే ఏదైనా శ్రమ చేయాల్సింది. కాబట్టి మీరు ఇస్తే నేను ప్రతి విషయం పెట్టుకుని నా దగ్గర ఇమీడియట్ మినిస్టర్ గారు కూడా పరిశీలన చేస్తూనే ఉంటాను. ఏ విషయమైనా కానీ వదిలే ప్రసక్తి లేదు. నాకు ఇచ్చిన తర్వాత ఒకసారి రిప్రజెంటేషన్ చేస్తే నేను ఆల్వేస్ పరిశీలన చేస్తూనే ఉంటాను. తప్పకుండా మనకి ఎక్స్ట్రా బిల్డింగ్స్ కావాలా, మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలా, లోపల లేదు. చేసాం, పట్టుదల చేసాం. ఆ రోజు మెడ్టెక్ కూడా ఆయన ఎవరు ఉన్నారు, ఆయన దాన్ని కూడా విశాఖపట్నంలో చాలా ఇంప్రూవ్మెంట్ చేశారు. రెండు మూడు నెలలు ఒకప్పుడు పూర్వం కూడా అయినప్పుడు వదలలేదు దాన్ని, కంప్లీట్ ఇనాగ్రేషన్ చేశాం. ఇప్పుడు మనకి ఎంఆర్ఐ కానీ సిటీ స్కాన్ కానీ ఇప్పుడు ఇందాక ఫీచర్స్ చూపించారు, అన్ని విశాఖపట్నం తయారు చేస్తా ఉన్నాం. కానీ మనం మన వాళ్ళంతా ఆ ఫిలిప్స్ కావాలా, అదేదో ఇంకోటి కావాలని అది రెఫర్ చేస్తారు. మనం ఉండే మన ప్రొడక్ట్ రికమెండ్ చేయరు.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.